నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం. అందిన అర్జీలను సత్వరమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన కలెక్టర్. కాకినాడ పరిసర ప్రాంతాల్లో గంజాయి సరఫరా చేస్తున్న ఆరుగురిని అరెస్ట్ చేసిన ఇంద్రపాలెం పోలీసులు. ఏడున్నర కేజీల గంజాయి, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన Kakinada D S P doctor K Hanumantharao. August పదిహేను నుంచి కాకినాడ నగరంలో ఐదు ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్ల ఏర్పాటు. పేదవాడికి ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందించడం జరుగుతుందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో అందిన అర్జీలను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో జిల్లా collector Shanmohan, D R O doctor Tippe Naik, Z P C E O A Sriramachandramurthy, housing P D N V V Satyanarayana, D R D A P D K Sriramani, C P O P Trinath, డిఎల్డిఓలు P నారాయణమూర్తులతో కలిసి హాజరై ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై త్వరితగతిన సమగ్రమైన, సంతృప్తికరమైన పరిష్కారాలు అందించాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ పెన్షన్ల మంజూరు, టిడ్కో గృహాలు, ఇళ్ల స్థలాలు, భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుధ్యం, సదరం సర్టిఫికెట్ మంజూరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వంటి అంశాలకు చెందిన మూడు వందల ఎనభై ఒక్క అర్జీలు అందాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారం నిమిత్తం ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలను గడువులోపు పరిష్కరించాలని అన్నారు. అర్జీదారుని సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి తగిన పరిష్కారం చూపాలని అన్నారు. పరిష్కరించిన అర్జీల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ అర్జీల పరిష్కారాల ప్రగతిని ప్రతి శనివారం సమీక్షించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకున్నారంటే ల్యాండ్ ఎక్వైర్ చేసుకున్నప్పుడు టైటిల్ ప్రూవ్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఫాదర్.